హలో అండి, నమస్తే. Srikakulam pilla జ్యోతి ఛానల్కి welcome. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చాలా రోజులయ్యింది కదా నేను ఇలా వీడియో పెట్టి. చాలా రోజులు కాదు, ఒక సంవత్సరం పైన అయిపోయిందండి వీడియో పెట్టి. ఇంత వాయిస్ ఓవర్ ఇచ్చి కూడా చాలా రోజులు అయిపోయింది. ఎప్పటికప్పుడు చేస్తాను అనుకుంటున్నాను కానీ షార్ట్సే పెడుతున్నాను, లాంగ్ వీడియోస్ పెట్టలేకపోతున్నాను. ఇక నుంచి షార్ట్స్లో కూడా వాయిస్ ఇద్దాము అనుకుంటున్నాను. వీడియోస్ కూడా కొంచెం కొంచెం అప్పుడప్పుడు చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే కానీ కనీసం వ్యూస్ లేవు, లైక్స్ లేవు, కామెంట్స్ లేవు, అసలు ఏమి ఎవరు పెట్టడం లేదు ఎక్కువ. అందుకని కొంచెము డల్ అయిపోయాను అనమాట. ఇక్కడ నుంచి పెడదామని అనుకుంటున్నాను. మీ అందరూ ఆదరిస్తారని అనుకుంటున్నాను. కొంచెం నా వాయిస్ తేడాగా ఉంటుందండి, ఎందుకంటే పౌర్ణమికి అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాను అనమాట. అక్కడ నుంచి అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాను. అక్కడది ఇక్కడది మేమున్న దగ్గరది మూడు దగ్గరలో వాటర్ చేంజ్ అయ్యి వాయిస్ అంతా కొంచెం చేంజ్ అయింది. జలుబు, దగ్గు అన్నీ వచ్చాయి. అయినా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి రెడీ అయ్యాను. ఓకేనా? ఇంకా ఈ వీడియో ఏంటంటే పౌర్ణమి రోజు అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళామన్నమాట. మా మేనమామ అండి ఆయన, అమ్మ వాళ్ళ తమ్ముడు, తన వైఫ్ అక్క, మా పెద్దమ్మ కూతురే అండి. మా అమ్మకి పెద్దక్క వాళ్ళ కూతురే అనమాట. మా మేనమామకి ఇచ్చాము. మా పెద్దక్క, అక్కడ ఇంకో అమ్మాయి కనిపిస్తుంది కదా, తను ఇంకో అక్క ఉంటారు, ఆ అక్క కూతురు అనమాట. ఇంకా పెద్దక్క మా అందరికన్నా. ఇంకా వచ్చింది కదా, గ్రీన్ శారీ కట్టుకుంది కదా, తను మా వదిన, మా అన్నయ్య వాళ్ళ వైఫ్. అలా అక్కడ ఎల్లో శారీ కట్టుకుంది మా అమ్మ. ఇక్కడ ఒంగోని ఎటుపక్క ఉన్నారు కదా, ఆవిడ మా పిన్ని అనమాట. ఇద్దరు దేవుడి దగ్గర సర్దుతున్నారు. కార్తీక పౌర్ణమి పూజకి మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వచ్చామండి. అమ్మమ్మ వాళ్ళ దేవుడి గది ఇది. మా మేనమామ వాళ్ళు వైజాగ్లో ఉంటారు, ఇక్కడ ఉండరు అనమాట. ఇది మా విలేజ్, మా అమ్మమ్మ వాళ్ళ విలేజ్ అనమాట. ఇప్పుడు కార్తీక పౌర్ణమి కూడా వచ్చారు. అమ్మకి, నాకు, పిన్నికి, ఇప్పుడు ఇంకో చెల్లి, ఇంకో అక్క కూతురు కనిపించారు కదా, ఇంకా చాలా మందికి చెప్పారు. కొంతమంది వచ్చారు, వీలైన వాళ్ళు వచ్చారు, వీలైన వాళ్ళు రాలేదు. అయితే మేము మాత్రం వచ్చామండి, తప్పనిసరిగా రావాలి కదా. నేను చాలా సంవత్సరాల తర్వాత వచ్చాను. అదిగోండి ఆ ముగ్గులన్నీ మా పిన్ని వేసింది, ఎంత బాగా వేసింది చూడండి, బాగున్నాయి కదా. చక్కగా సర్దుతున్నారు అమ్మ పిన్ని, అన్ని పెడుతున్నారు అనమాట. ఇంకా ఈ అబ్బాయి వచ్చి మా మామయ్య కొడుకు లోకేష్ తన పేరు అనమాట. అదిగోండి హాయ్ చెప్తున్నాడు. మా మేనమామ చిన్న కొడుకు తను. ఇంకా పెద్దోడు ఉన్నాడు, చెన్నై నుంచి వస్తున్నాడు అనమాట. అప్పటికి రాలేదు, పూజ టైంకి వచ్చాడు తను. ఇంకా అందరం అన్ని పనులు చేసుకుంటున్నాము. అక్కడ కనిపిస్తుంది కదా అమ్మాయి, మా వదిన వాళ్ళ కూతురు, అంటే మా అన్నయ్య వాళ్ళ కూతురు అనమాట తను. వాళ్ళ మమ్మీ కూడా చివరకు ఉన్నారు కదా గ్రీన్ సారీ, తను వాళ్ళ మమ్మీ అనమాట. ఇంక ఇగోండి వాళ్ళందరూ పనులు చేసుకుంటున్నారు, ఎవరి మాటలు వాళ్ళు ఆడుకుంటున్నారు. అక్క, అమ్మ, పిన్ని దేవుడి దగ్గర అన్నీ చేసుకుంటున్నారు అనమాట. నేను మాత్రం ఫోన్ పట్టుకొని తిరుక్కుంటున్నాను అటు ఇటు.
మా వదిన తను వంట చేశారండి ఎంతసేపు, ఇప్పుడే రెడీ అయ్యారనమాట. ఇలాంటి పూజలన్నా మనం ఎక్కడికైనా వెళ్ళి ఎవరింట్లోనైనా ఏదైనా పూజ అయినా ఫంక్షన్ అయినా చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. మన ఇంట్లో చేసుకుంటే చాలా టైర్డ్ అయిపోతాం. కానీ
ఉమ్మెత్తకాయ అంట, ఉమ్మెత్తకాయ ఇది కూడా పూజలో ఉండాలంట.
కాకపోతే ఏంటంటే అదే ఇవన్నీ వచ్చినాయి కానీ
కేదారేశ్వర స్వామి పూజలో ఉమ్మెత్తకాయ.
కారు అంటే 14,50,000 కనబడుతుంది కానీ ఎదరికి ఏది వస్తుంది అనుకుని భయం.
ఇది చూసారా, మర్రి ఊడలు. మర్రి ఊడలు.
ఎక్కడ?
ఇప్పుడు చూపించాను కదా, ఆ రెండు కూడా పూజలో వాడతారటండి. నేను చాలా సంవత్సరాలు అంటే నా పెళ్ళైన కొత్తలో వచ్చానండి మా అక్కళ్ళు చేసిన పూజకి. మళ్ళీ ఇప్పుడు వచ్చాను. చెప్పారు కానీ నాకు ఎప్పుడు వీలవ్వలేదు, రావడం అవ్వలేదు. ఒకటి రెండు సార్లు మధ్యలో వచ్చినా అప్పటికి యూట్యూబ్ స్టార్ట్ చేయలేదులేండి. చెప్తున్నారు అక్క అన్నీ తెచ్చి ఇక్కడ పెట్టి అక్కడ పెట్టి అని అన్నీ చెప్తుంటే మామయ్య అన్నీ కూర్చొని సర్దుతున్నారు. మా అమ్మేమో ప్రమిదల్లో ఒత్తులన్నీ వేస్తుంది. మేమందరం ఉన్నాం కదా లేడీస్మి, అందరము దీపాలు వెలిగించడానికి పూజ స్టార్ట్ అయినప్పుడు, అందుకు అమ్మ రెడీ చేస్తుంది. మామయ్య ఏమో పూజ దగ్గర రెడీ చేస్తున్నారు. అక్క అటు ఇటు తిరుగుతూ అన్నీ అందిస్తుంది. పిన్ని ఎక్కడ ఏవి పెట్టాలో చెప్తూ ఉన్నారనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటున్నారు. మా శ్రీకాకుళం వైపు పౌర్ణమి ఇలా చేస్తారండి. ఎవరికైనా తెలిసే ఉంటుంది, నాకు తెలిసి ఇటువైపు ఉన్న వాళ్ళందరికీ ఇలాగే చేస్తారు, బూరెలు పెట్టి అంతా. మీ వైపు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? ఇది చూడడం కూడా చాలా నచ్చుతుంది కదా, ఎవరి ఆచారాలు ఎవరి వాళ్ళవి ఒకలా ఉంటాయి కదా. మీ వైపు ఎలా ఉంటాయో మా వైపు ఎలా ఉంటాయో అనేది చూడాలని అనిపిస్తుంది కదా ఎవరికైనా. అందుకే అక్కడక్కడ ఫుల్గా తీయలేకపోయినా అక్కడక్కడ తీసానమాట మీకు చూపించడానికని. శివుడు పార్వతి ఉన్న ఫ్యామిలీ ఫోటో పెట్టి ముందున గౌరీదేవి పెట్టి, గౌరీదేవి పూజలు చేసినప్పుడు గౌరీదేవి అంటాం కదా మనం, గౌరీ పూజ చేసినప్పుడు గౌరీ వ్రతం. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు సన్ని కేదారేశ్వరుడు శివుడి కింద పూజిస్తామన్నమాట. ఇప్పుడు సన్ని ఉంటారు కదా నూరుతాము, ఆ సన్ని శివుడు ఫోటో తర్వాత సన్ని పెట్టి సన్ని మీద ఆ బూరెలు పెడతారండి. అవి మా అమ్మమ్మల కంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటాయి. పెద్ద పెద్ద బూరెలు మన చేయితో చేసినంత తగినంత బూరె అనమాట. బూరెలు 21. అక్కడ ఆకులు చెక్కలు కూడా సర్దుతున్నారు చూడండి అక్క మామయ్య. ఆకులు 21, చెక్కలు 21, పసుపు కొమ్మలు 21, కాయిన్స్ 21. అవే కాకుండా మర్రి ఊడలు ఉంటాయి కదా, అదిగోండి సర్దుతున్నారు. ఆ ఊడలు కూడా మర్రి ఊడలు 21 ఉండాలంట. మరి అది ఫస్ట్ నుంచి వచ్చిన ఆచారం కాబట్టి ఎలాగా అప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు ఎలా చేశారో ఇప్పుడు మా మామయ్య అక్క కూడా అలాగే చెయ్యాలి కదా, అదనమాట. మా మామయ్య సర్దుకుంటున్నారండి, మా అక్క అన్నీ అందిస్తుంది. మా అమ్మ వాళ్ళు ఐదుగురండి. మా అమ్మ 3 అనమాట, మా మామయ్య 4, మా పిన్ని 5. ఇంకా ఫస్ట్ సెకండ్ ఇంకా ఇద్దరు పెద్దమ్మలు ఉన్నారు. ఇప్పుడు మామయ్య వాళ్ళ వైఫ్ ఉన్నారు కదా అక్క, ఆవిడ వాళ్ళ మమ్మీ పెద్దక్క, పెద్ద పెద్దమ్మ. ఇంకొక పెద్దమ్మ ఉన్నారు, కొంచెం దూరంగా ఉంటారనమాట. అందుకే ఆ పెద్దమ్మ రాలేదు. మేము దగ్గర కాబట్టి మేము వచ్చామన్నమాట. మేము కొంచెం ఒక గంటన్నర, 2 గంటలు అలా జర్నీ కాబట్టి వచ్చాము. ఇదిగోండి మా మామయ్య వాళ్ళ ఇంటి బయట అనమాట. ఇంకా ఓల్డ్ హౌస్ ఉందనమాట. ఇది కొత్తది. కొత్తదంటే ఒక 3 ఇయర్స్ అయ్యింది అనుకుంటాను కట్టి. ఇంకా బయట ముగ్గు, ఈ ముగ్గు నేనేసానండి. దేవుడి మూలేమో మా పిన్నేసింది. బయట కేదారేశ్వర స్వామి రోలు ఉన్నది కదా, తన మీదేమో అక్కేసింది. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కరు వేసాం ముగ్గు. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు చూడండి. మా అమ్మమ్మ వాళ్ళ బ్యాక్ సైడ్ అంతా ఇప్పుడు ఇల్లు ఉంది కదా, బ్యాక్ సైడ్ అంతా కొండ ఉంటుంది అనమాట. ఈ ఊరైతే చాలా బాగుంటుందండి అమ్మమ్మలది. పల్లెటూరు అని పేరుకే కానీ ఒక్క గడ్డిల్లు అన్నా కమ్మలిల్లు అన్నా ఉండదు, అన్ని మేడలే. ఈ పక్కనే ఉంది కదా, ఇది పెద్దమ్మల ఇల్లు అనమాట. ఇంకొక పెద్దమ్మ ఉంటారు, అమ్మమ్మ వాళ్ళ బాగారులు. ఇంకా ఆ పక్కన కూడా ఇంకొక మామయ్య అవుతారు. మ్యాక్సిమం ఊర్లో అందరూ చుట్టాలే ఉంటారండి, బయట ఎవరు ఉండరు. ఒక్కరు ఏదో ఒక రిలేషన్ ఉంటుంది ఊర్లో అనమాట. మీకు తెలిసిందే కదా, పల్లెటూర్లు ఉన్నాయంటే ఏదో ఒక రిలేషన్ ఉంటుంది మనకి. అలాగా మామయ్యలు బయట గేట్ అవన్నీ అనమాట. ఇంకా నేను బయటకు వచ్చాను. అలాగా లోపల అన్నీ సర్దుతుంటే ఒక్కసారి అంతా చూపిస్తాను. లైటింగ్ ఉందని కొంతసేపు అయితే లైటింగ్ అంతా పోతుంది. అప్పటికే 5:30 ఎంతో అయిపోయిందనమాట. అన్నీ సర్దుకుంటున్నాం కదా, 6 కల్లా పూజ స్టార్ట్ చేయొచ్చు అని ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నాను. ఇంకా అలా చీకటి అయిపోతుంది కదా, అందుకే ఆ క్లిప్ తీసానమాట. హాల్లో వినాయకుడు చూడండి, బాగుంది కదా, కలర్ కూడా బాగుంది. ఇంకా మామయ్య సర్దేశారు, దీపాలు కూడా పెట్టేస్తున్నారు. సన్ని దగ్గర అంతా మామయ్య సర్దేశారనమాట. ఇంకా కింద ఆకుల మీద అక్క ఇంకా సర్దుతుంది. అక్కడ నుంచి ఫ్రూట్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, పిన్ని పెట్టిస్తుంటే అక్క అన్నీ సర్దుతుంది. అమ్మ వాళ్ళు ఇంకా అన్ని పనులు అయిపోయాయి. ఇంకా పూజ దగ్గర కూర్చోవడమే కదా. అమ్మ, వదిన, మా అక్క వాళ్ళ కూతురు అందరూ కూర్చున్నారు. మా లోకేష్, మా మామయ్య నిల్చుని ఉన్నారు. నేనేమో వీడియో తీసుకుంటున్నాను, అక్క మాట్లాడుకుంటూ సర్దుకుంటుంది.
ఒత్తి మీదకి ఎత్తే అక్క లాగుతుంది.
మంచిగా ఉన్నాయి నీ కూడా మంచిగా ఉంది. నువ్వు అగరబత్తి
వంశీ
స్నానం చేసి మనం మరి
వచ్చాడు వచ్చాడు, బుగ్గలాడు వచ్చాడు. వంశీ బాగున్నావా?
మా మామయ్యకి పెద్ద కొడుకు అనమాట తిను, వంశీ పేరు. చెన్నైలో జాబ్ చేస్తున్నాడు. ఈ పూజ కదా అని వచ్చాడనమాట. కరెక్ట్గా ఈ టైంకి వచ్చాడు. వైజాగ్ నుంచి మళ్ళీ రావడానికి కొంచెం లేట్ అయింది. మాది కొంచెం విలేజ్ కదండి, అక్కడ ఆటోలు దొరికినప్పటికి లేట్ అయింది, రావడానికి లేట్ అయింది అనమాట. అయినా సరే పూజ స్టార్ట్ అయిన టైంకి వచ్చేసాడులేండి. అప్పటికి తను వచ్చినప్పటికి పావు తక్కువ ఆరు అయింది. వచ్చేసి స్నానం చేసేసి కరెక్ట్గా పూజ స్టార్ట్ అయిన టైంకి వచ్చి కూర్చున్నాడు. ఇదిగోండి మొత్తం ఇంకా సర్దేశారు మా మామయ్య. ఇదిగోండి చూడండి బుక్, ఆ బుక్కే చదువుతామండి పూజ దగ్గర. కేదారేశ్వరిని వ్రతకల్పము అని ఉంది చూడండి. ఆ బుక్ ఇప్పుడు మామయ్య కానీ మామయ్య వాళ్ళ పిల్లలు కానీ ఎవరైనా చదవచ్చు. ఒకళ్ళు పువ్వులతోని అర్చన చేయాలన్నమాట. అక్క చేస్తుంది అర్చన, మామయ్య చదువుతారు. మామయ్య చదివేస్తాను అన్నారు. ఇంకా పిల్లలు ఎందుకులే నేను చదువుతాను అన్నారు. ఇంకా అక్క దీపాలు కొంచెం నెయ్యితో కదండి, నెయ్యి కొంచెం కరిగే వరకు దీపాలు కిందకి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. అక్క సర్దుకుంటుంది. ఇంకా చిన్నక్క ఉందండి, చిన్నక్క కూడా వచ్చింది. మళ్ళీ కార్తీక మాసం కదా, పౌర్ణమి రోజు వాళ్ళ ఊర్లో కూడా దీపం పెట్టాలని, దగ్గరే తన ఊరు, ఇప్పుడు ఈ ఊరికి దగ్గరే అనమాట. అది వెళ్ళి మళ్ళీ వస్తాను అనుకొని వెళ్ళిపోయింది. మార్నింగ్ వచ్చిందంట, పనులు కొంచెం హెల్ప్ చేసేసి ఇంటికి వెళ్ళిందనమాట. అక్క ఇంకా అది కూడా పూజ టైంకి కరెక్ట్గా వచ్చింది. ఇంకా ఈ లోపల పూజ స్టార్ట్ అవుతుంది కదా అని దీపం వెలిగించేస్తామంటుంది అక్క. 365 ఒత్తులు ఉంటాయి కదండి, ఆ ఒత్తు మామయ్య చేత వెలిగించింది. తర్వాత మేమందరం మామయ్య వెలిగించిన తర్వాత మేమందరం కూడా వెలిగించేసుకున్నాము. నేను, అమ్మ, మా పిన్ని, మా అక్క కూతురు, వదిన అందరం ఒక్కొక్క దీపం పెట్టేశామన్నమాట. కార్తీక పౌర్ణమి అందరికీ ఉండదండి. ఆ నోము ఉన్న వాళ్ళకి, నోము తారాలు దొరికిన వాళ్ళకి ఉంటుంది అంటారు. మా అమ్మ వాళ్ళకి లేదు, మా అత్తయ్య వాళ్ళకి లేదు, మా అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళకి ఉందనమాట. చూడండి ఎలాగనమాట. మా ఇంట్లో ఎవరికీ లేదండి. మా పిన్ని వాళ్ళ అత్త వాళ్ళకి లేదు, మాకు లేదు, మా అమ్మ వాళ్ళకి లేదు, మా అమ్మమ్మ వాళ్ళకు ఉంది, అమ్మ వాళ్ళకి అన్నవారికి. మీకేసి ఎలా ఉంటుంది? అందరికీ ఉంటుందా, కొంతమందికే ఉంటుందా ఈ పూజ చెప్పండి. అంటే కార్తీకం మాత్రం అందరికీ ఉంటుంది. కార్తీకంలో అందరూ పూజలు చేసుకుంటారు, అందరూ దీపాలు పెట్టుకుంటారు. కానీ ప్రత్యేకంగా ఈ పూజ మాత్రం కొంతమందికి ఉంటుంది అని మా వైపు అంటారు. మీ వైపు ఎలా ఉంటుందో నాకు కామెంట్లో చెప్పండి, ఓకేనా? ఇంకా అందరం దీపాలు పెట్టేసాము చక్కగా. ఎంత హ్యాపీగా ఉందండి. చాలా రోజుల తర్వాత అమ్మమ్మ ఇంటికి వచ్చాను. నేను కూడా దగ్గర దగ్గర 2 సంవత్సరాలు ఏమో అయిపోయింది అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి. ఇప్పుడు వచ్చి ఎంజాయ్ చేశాను. మా పిల్లలు ఎవరు రాలేదులేండి, నేను ఒక్కదాన్నే వెళ్ళాను. మళ్ళీ ఈవినింగ్ కల్లా అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం, నైట్ కల్లా. ఈవినింగ్ అంటున్నా, ఆల్రెడీ ఈవినింగ్ అయిపోయిందిలేండి. మేము వచ్చిందే ఆఫ్టర్నూన్. చెప్పాను కదా మా మామయ్యలు ఇక్కడ ఉండరండి, అందుకే టీవీ ఏమీ లేదనమాట. అక్కడ వైజాగ్లో అన్నీ ఉంటాయండి. ఇక్కడ సొంత ఇల్లు కాబట్టి, సొంత ఊరు కాబట్టి అన్ని పూజలకి వస్తారు. మా మామయ్య ఒక్కరే కదా ఇంటికి, ఇంకో అన్నదమ్ములు ఎవరు లేరు, ఒక్క మామయ్య కాబట్టి ప్రతి పండుగకి వచ్చి ఇంట్లో దీపం పెట్టుకొని పూజ చేసుకొని మళ్ళీ వెళ్తూ ఉంటారనమాట మామయ్య వాళ్ళు. పూజ స్టార్ట్ అయిపోయింది, అందరము కూర్చున్నాం అలాగా. అక్కడ అందరం కూర్చున్నాం కదా, వీడియో ఏం తీయలేదు, పిక్స్ యాడ్ చేశాను అందుకనే. అక్కడ నుంచి పూజ స్టార్ట్ అయింది. మామయ్య కథ చదువుతున్నారు. కొంచెం కొంచెం కథ వినిపించాను కానీ అంత ఎక్కువ తీయలేదండి. మనం వీడియో తీయడం మీద ఇంట్రెస్ట్ పెడుతుంటే ఆ కథ అర్థం కావట్లేదు, వినట్లేదు సరిగ్గా నేను, అందుకే తీయలేదన్నమాట ఎక్కువ.
కేదారేశ్వర దేవుడికి, కేదారేశ్వరునికి, కేదారేశ్వరునికి, కేదారేశ్వరుడికి వ్రత విధాన నీ వ్రతాన్ని భాద్రపద మాసంలో శుక్ల ఆచరించుకోవలెను.
జై. జై. జై.
ఇలా వ్రతమును ఆరంభించిన నాటి నుండి అమావాస్య వరకు పూజాక్రమంతో కేదారేశ్వరుని ఆచరించవలెను. మరియు ధాన్యరాశిని పోసేందుకు పూర్ణకుంభం నుంచి 21 పర్యాయములు సూత్రములు చుట్టి పట్టు వస్త్రములతో దానిని కప్పి.
మంగళం. ఓం నమః శివాయ మంగళం.
శ్రీమంగళం శికారమంగళం శ్రీమంగళం శికారమంగళం సిద్ధి బుద్ధి ముక్తి రూప ఆత్మ మంగళం పరమాత్మ మంగళం వామంగళం వకార మంగళం వాద వేద రహిత పరబ్రహ్మ మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓ నామ శివాయ మంగళం యా మంగళం యకార మంగళం యద వేద పరిజ్ఞాన వేద్య మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓ నామ శివాయ మంగళం. లక్ష్మీ క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్యకటుంబనీం సరసిజం వందే ముకుంద ప్రియం. సిద్ధలక్ష్మి మోక్షలక్ష్మి ధనలక్ష్మి సరస్వతి క్షీరలక్ష్మి వరలక్ష్మి ప్రసన్న మమ సర్వదా సర్వమంగళ మాంగళ్యం. ఓం ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి.
ఇంతసేపు హారతిపాట అవన్నీ పాడారు కదా మా పిన్నండి. మా పిన్నికి అన్నీ బాగా వచ్చు, అన్ని పూజలు మా పిన్ని ఇంకా చాలా చాలా పూజలు అన్నీ చేస్తుంది. అన్ని శ్లోకాలు బుక్ ఏం అవసరం లేదు, నోరుతోనే అన్నీ చెప్పేస్తారనమాట. బుక్ లేకుండానే మైండ్లోనే అన్నీ ఉంటాయి పిన్నికి. ఇంకా అయిపోయిన తర్వాత మా మావయ్య నేను చిన్న చిన్న టపాసులు, మావయ్య పెద్ద పెద్ద బాంబులు కాల్చారు ఒక 4-5, నేనేమో చిన్న చిన్న టపాసులు సుంచురు బుడ్డీలు అవి కాల్చుకున్నానండి. భూచక్రం పాపం పెట్టారు కానీ తిరగబడిపోయిందనమాట. కాల్చి మామయ్య నేను వీడియో తీస్తున్నాను, లాస్ట్లో తీసా, ముందు చాలా కాల్చాము. ఇంకా ఆ తర్వాత భోజనం చేస్తామండి. భోజనం చేసేసి 8:30 ఏమో అయిపోయింది. ఇంకా బయలుదేరిపోయాము అమ్మ వాళ్ళ ఇంటికి. మా వంశీ ఉన్న లోకేష్, అదే మా మామయ్య కొడుకులు ఇద్దరు మాకు దిగబెట్టేశారనమాట ఇంటికి. ఇంటికి వెళ్ళిపోయాము, వేగమే వెళ్ళిపోయాంలేండి. మరి ఇంకెక్కడ వెయిటింగ్ గట్రా లేదు కదా, ఇంటికాడ స్టార్ట్ అయ్యి ఇంటి దగ్గర దించేశారు. దగ్గరే అమ్మ వాళ్ళకి అమ్మమ్మ వాళ్ళకి కూడాను ఒక 6-7 కిలోమీటర్లు ఉంటుందేమో నాకు తెలిసి, అంతే, ఎక్కువ దూరం ఉండదు. దిగబెట్టేశారు మామయ్య వాళ్ళు. మేము ఇంటికి వెళ్ళేటప్పటికి పావు తక్కువ 9 ఇలాగ అయ్యిందనమాట. అది ఈరోజు వీడియో అండి. నచ్చింది ఆ వీడియో మీకు? నచ్చితే ఒక లైక్ వేసుకోండి, ఓకేనా? కామెంట్ కూడా చేయండి. లాస్ట్లో ఈ పిక్స్ అన్నీ దిగామన్నమాట. అమ్మ, మామయ్య, పిన్ని, మేమందరం ముందు తీసుకున్న ఫ్యామిలీ. ఇక్కడ ముగ్గురు మేనగోడళ్ళము మా మామయ్యకి, నేను, చిన్నక్క, పెద్దక్క. ఇక్కడ వదిన, అమ్మ, నేను, చిన్నక్క, పెద్దక్క, పిన్ని. ఇక్కడ వదిన, చిన్నక్క, పెద్దక్క, నేను. అలా ఇంకా ఫ్యామిలీ అందరూ మీకు తెలుసు కదా, పిన్ని, అక్క, ఇంకా అందరం అలా ఫొటోస్ తీసుకున్నామండి. ఇంక ఇదే అండి ఈరోజు వీడియో. లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. చాలా రోజులు అయ్యింది, కొంచెం ఎక్కువ లైక్స్ వేయండి, ఓకేనా? Srikakulam pilla అని ఐడి నేమ్ మార్చానండి. అంటే ఫస్ట్లో జ్యోతి పుష్ప అని ఉండేది కదా, ఇప్పుడు Srikakulam pilla అని మార్చాను. మా శ్రీకాకుళంలో ఇలా చేసుకుంటారండి కార్తీక పౌర్ణమి. కొంచెం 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 మారుతాయి కానీ పూజ అంతా ఇదే ప్రాసెస్లో ఉంటుంది. బూరెల సంఖ్య అంటే ఇప్పుడు 21 మామయ్యలు, కొంతమందికి 5 అలా ఉంటాయి అన్నమాట, 9 అలా.
కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, ఓకేనా? ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకుని వస్తాను. తర్వాత రోజు రాయవలస వీడియో అంటే షార్ట్లో పెడతానండి. అది పెద్ద వీడియో ఏం చేయలేదు, అది కూడా పెడతాను, ఓకేనా? Thanks for watching. Bye అండి.